శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. 2025 జనవరి నెల ధనుస్సు రాశి వారికి శని, శుక్రుడు రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ధనుస్సు రాశి ఫలితాలు. వ్యవసాయదారులకు ధనధాన్య సమృద్ధి లభిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలుంటాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల ద్వారా ధనాదాయం ఉంటుంది. కీలక నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది. గృహం నిర్మించాలనుకునే వారికి అవకాశాలు చేజారిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి మంచి ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. ఒక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు సక్రమంగా సజావుగా జరుగుతాయి. మీ రచనా వ్యాసంగం మంచి అభివృద్ధి చెందుతుంది. జనవరి నెలలో ధనుస్సు రాశి వారు చేయవలసిన శాంతులు: మినుములు, కందులు దానం, దుర్గామాతకు కుంకుమార్చన, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.